హలో అందరికీ, welcome back to our channel. నా కిచెన్లోకి అయితే కొత్త ఐటెం వచ్చేసింది. దాన్నైతే అన్బాక్సింగ్ చేస్తున్నా, మీ అందరికి కూడా చూపిద్దామని వీడియో అయితే చేస్తున్నాను. ఇది నేను ఫ్లిప్కార్ట్లో తెప్పించాను. బాక్స్ మీద ఫ్లిప్కార్ట్ అని ఉంది కదా లోగో, అది ఫ్లిప్కార్ట్లోనే తెప్పించానండి. మార్నింగే వచ్చింది. దీని కాస్ట్ వచ్చేసరికి టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ పడింది నాకు. చాలా తక్కువలో తీసుకున్నాను. ఎక్కువ కాస్ట్ పెట్టేసి మనం ఎక్కువ వాడం కదా, అయితే దీన్ని మాత్రం చాలా కేర్గా వాడాలని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మనం ఆయిల్ లేకుండా ఫుడ్ ప్రిపేర్ చేసుకోవాలి కదా. ఎక్కువ ఆయిల్ తోటి ఫుడ్ తింటే బాగుండదని, హెల్త్ పాడైపోద్ది కదా. ఇదైతే చాలా బాగుంటుందని అనుకుంటున్నా. చాలామంది అయితే వాడుతున్నారు, నేనైతే చూశాను. అందుకే నేను కూడా తెప్పించుకున్నా. ఎలా ఉంటుందో ఒకసారి ట్రై చేద్దామని. చాలా బాగుంది చూడ్డానికి మాత్రం. దీంట్లో టూ లేబుల్స్ అయితే వచ్చినాయి. ఇలాగా బుక్ అయితే ఇదైతే ఓపెన్ చేసేద్దాం. AirFryer అండి ఇది, గ్రీన్ షెఫ్ వాళ్ళది, వాళ్ళ బ్రాండ్ ఇది. ఇది కింద సైడ్ ఇలా లేబుల్ని అయితే అది తీసేయాలి. ప్లాస్టర్స్ వచ్చాయి కదా ఇటు అటు కింద, వాటిని తీసేశాను. చూడ్డానికి మాత్రం బ్రైట్నెస్ చాలా బాగుంది. కలర్ కూడా, కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. మీరు చూస్తేనే అర్థమవుతుంది కదా. ఇలా తీసేసాను మొత్తం. లుక్ మాత్రం ఇలా ఉంది, చాలా బాగుంది. ఇది డిజిటల్ అండి. పైన సైడ్ టచ్ పైన సైడ్ ఉంది కదా అది. ఇది కింద మనం తీసేసి ఇందులో అన్ని ఫుడ్ పెట్టుకొని ప్రిపేర్ చేసుకునేది. నేనైతే ఆలూతోటి ఫస్ట్ అయితే ఫ్రెంచ్ ఫ్రైస్ లాగా ప్రిపేర్ చేద్దామని ఆలూనైతే శుభ్రంగా కడిగేసి ఇలా మొత్తం కట్ చేసుకుంటున్నా ముక్కలు ముక్కలుగా. ఫస్ట్ అయితే ఇలా ఒకసారి ట్రై చేయాలి కదా, ఎలా వస్తుందో చూద్దాం. నా కాస్ట్ వచ్చేసరికి టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ పడింది. మీకు కూడా కావాలంటే కామెంట్ చేయండి, లింక్ అయితే షేర్ చేస్తాను. ఇలా మొత్తం కట్ చేసుకున్న తర్వాత హాట్ వాటర్లో వీటినైతే వేసుకున్న ఆలు ముక్కల్ని ఇలా పొడుగ్గా కట్ చేసుకోవాలి ఫ్రెంచ్ ఫ్రైస్ని అయితే. ఇలా కట్ చేసుకొని మొత్తం ఇలా హాట్ వాటర్లో పెట్టేసి ఫైవ్ మినిట్స్ మొత్తం శుభ్రంగా కడిగేసి తర్వాత ఆరనివ్వాలి. వీటిని ఒక క్లాత్ మీద ఇలా వేసుకోవాలి. మేము ఏం చేసామంటే ఫస్ట్ టైం కదా, ఇలా మొత్తం చాలాసేపు ఆరనివ్వకుండా అలానే వాటిలో వీటిని మొత్తం కొంచెం సేపు తుడిచేసి తర్వాత ఆ బాక్స్లో వేసేసాం. దానివల్ల ఏమైందంటే కింద కొద్దిగా వాటర్ వచ్చింది, AirFryer లో కింద సైడ్ వాటర్ వచ్చింది. అలా కాకుండా మీరైతే ట్రై చేయాలనుకుంటే ఎప్పుడైనా వాటర్ లేకుండా మొత్తం పొడి చేసుకున్న తర్వాత ఆ ఫుడ్ని మాత్రం పెట్టాలి. ఇలా మొత్తం పెట్టేసి లోపల పెట్టేశాము. ఇలా సెట్ చేసుకోవడమే అది ఈజీగా. ఇది పైన ప్లగ్ వేసిన తర్వాత ఇటు సైడు మా ఆయన ప్రెస్ చేస్తున్నారు కదా, అదేమో టెంపరేచర్ ఎంత కావాలో అంత డిగ్రీలలో పెట్టుకోవాలి. టూ హండ్రెడ్లో పెట్టేశారు. ఇటు సైడ్ ఏమో ఇప్పుడు timing sixteen minutes eighteen minutes ఉంది కదా, ఇది టైమింగ్. దాంట్లో తక్కువ చేసుకోవచ్చు, ఎక్కువ కూడా చేసుకోవచ్చు.
ఇది తక్కువ ప్రైస్లోనే ఇలా వచ్చిందండి, చాలా బాగుంది. మోడ్స్ కూడా ఉన్నాయి అక్కడ. అంటే మనం కేక్ బేక్ చేస్తున్నామా లేకపోతే ఫ్రెంచ్ ఫ్రైసా ఏదన్నా అంటే అక్కడ పైన చూపిస్తూ ఉంటుంది. మీకు ఏది కావాలో మోడ్ నొక్కితే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. దీనికైతే కాస్ట్కి తగ్గట్టుగా బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. చాలా బాగా పనిచేస్తుంది. నేను ఫ్రెంచ్ ఫ్రైస్ పెట్టాను కదా, టెన్ మినిట్స్ పెట్టేసి మళ్ళీ ఆఫ్ చేసేసి మళ్ళీ ఇంకో టెన్ మినిట్స్ పెట్టాను, చాలా బాగా వచ్చాయి. ఈ మోడ్స్లో ఉన్నాయి కదా, ఆ మోడ్స్లలో మనం ఫ్రెంచ్ ఫ్రైస్ పెట్టేసిన తర్వాత అక్కడ మోడ్స్ నొక్కితే ఫ్రెంచ్ ఫ్రైస్ చూపిస్తుంది బొమ్మ. దానికి ప్రెస్ చేసేస్తే టైమర్ దానికదే సెట్ చేసుకుంది. అలా అలా కూడా మనం చేసుకోవచ్చు. ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే ట్వంటీ మినిట్స్ తర్వాత ఇలా రెడీ అయిపోయినాయి. చాలా టేస్టీగా ఉన్నాయండి. ఇలా ఉప్పు కారం చల్లేసుకొని సాస్ తోటి తినేస్తే చాలా బాగుంటుంది. ఒక్కసారి అయితే మీరు కూడా ట్రై చేయండి. ఇది కాస్ట్ కూడా చాలా తక్కువ పడింది. మీకు కావాలంటే లింక్ అయితే షేర్ చేస్తాను. చికెన్ని కూడా ఇలా మొత్తం పెట్టేసి దీన్ని కూడా ఫ్రై చేసుకున్నాం, చాలా బాగా వచ్చింది. మా పిల్లలకైతే బాగా నచ్చిందండి. ఇలా మొత్తం కుక్ అయిపోయింది ఇది. బెండకాయను కూడా పొడుగ్గా కట్ చేసుకొని కొద్దిగా శనగపిండి వేసేసి ఉప్పు కారం అంతా చల్లేసి మొత్తం ఇలా కలిపేసుకొని ఫ్రై చేసుకున్న. ఇది కూడా క్రంచీగా చాలా బాగా వచ్చింది. బ్రెడ్ని కూడా ఎగ్గేసేసి అందులో పచ్చిమిర్చి కొత్తిమీర వేసేసి ఇది కూడా టోస్ట్ చేసుకున్న, చాలా బాగా వచ్చిందండి. మీకైతే బాగా నచ్చుతుంది. చాలా చాలా క్రంచీగా వచ్చిందండి. దీని తర్వాత కేక్ చేద్దామని ఇలా అయితే ప్రిపేర్ చేసుకున్నా నేను. ఫస్ట్ అయితే ఆయిల్ వేసేసి అందులోనే షుగర్ పౌడర్ వేసుకొని మొత్తం కలిపేసి అందులో పాలు పెరుగు వేసుకొని అందులోనే గోధుమ పిండి ఒక కప్పు వేసుకొని మొత్తం కలిపేసాను. ఇందులోనే బేకింగ్ సోడా బేకింగ్ పౌడర్ వేసేసి మొత్తం మిక్స్ చేసుకొని కేక్ బ్యాటర్ని వేసుకొని అందులో ఓ థర్టీ మినిట్స్ బేక్ చేసుకున్న. థర్టీ కూడా పట్టలేదు, ట్వంటీ మినిట్స్లోనే కేక్ రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్టీగా వచ్చిందండి. ఇది నేను ఎక్కువ చేయలే కదా, ఒక కప్పు క్వాంటిటీ తోటే చేశాను. ఇలా రెడీ అయిపోయింది కేక్ అయితే. అసలు ఎంత బాగుందంటే చాలా టేస్టీగా వచ్చింది. తినే కొద్దీ తినాలనిపిస్తుంది. మా పిల్లలైతే చాలా బాగా తిన్నారండి. ఇలా రెడీ అయిపోయింది, తొందరగా రెడీ అయిపోయింది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.